పెహల్గావ్లో భారత పర్యాటకులపై పాక్ ఉగ్రవాదుల దాడిని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు నల్గొండలో నిరసన ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పెహల్గావ్లో పాక్ ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నల్గొండలో నిరసన ర్యాలీ నిర్వహించి క్లాక్ టవర్ సెంటర్లో ఇస్లామిక్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఐ విభాగ్ సంఘ్ సంచాలక్ ఇటకాల కృష్ణయ్య మాట్లాడుతూ, ఈ నెల 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్ ప్రాంతంలో హిందువులను టార్గెట్ చేసి హిందువులని నిర్ధారించుకున్న తర్వాత విచక్షణారహితంగా 28 మంది హిందువులను కాల్చి చంపటం జరిగిందని తెలిపారు. ఈ సంఘటన యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే హిందూ సమాజం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. ఇలాంటి సంఘటనలు ఎదుర్కోవటానికి హిందూ సమాజం మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇస్లామిక్ తీవ్రవాదులను ఆశ్రమం కల్పించి పెంచి పోషించేవారిని కేంద్ర ప్రభుత్వం నిఘా వ్యవస్థలు తరిమి కొట్టాలని కోరారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నల్గొండ నగర అధ్యక్షులు రాయల కృష్ణయ్య, జిల్లా సహాయ కార్యదర్శి సంపత్ వర్మ, జిల్లా ఉపాధ్యక్షులు సత్యనారాయణ, జిల్లా సంఘటన మంత్రి వంశీ, జిల్లా సత్సంగ్ ప్రముఖ్ బల్లెం యాదగిరి, ధర్మప్రసాద్, జిల్లా ప్రముఖ్ సంతోష్, బీజేపీ జిల్లా నాయకులు గడ్డం మహేష్, జిల్లా బజరంగ్ దళ్ కో కన్వీనర్ శ్రీను నాయక్, నగర ఉపాధ్యక్షుడు వెంకటయ్య, నగర సహకార్యదర్శి విజయ్, నగర Bajrang Dal convener Shankar, co convener Prabhakar, నగర మఠమందిర్ కమిషనర్ దీక్షిత్, నగర సేవా ప్రముఖ్ రామలింగయ్య, నవీన్, శ్రీకాంత్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్లో జరిగిన దాడికి నిరసనగా ఈరోజు అఖిల భారతీయ సూచన మేరకు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఇస్లామిక్ తీవ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈరోజు కావాలనే జమ్మూ కాశ్మీర్లో హిందువులని టార్గెట్ చేస్తూ, టూరిస్టులను టార్గెట్ చేస్తూ పర్టికులర్గా హిందువులనే చంపాలి అంటే హిందూ సమాజాన్ని భయపెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ అత్కృతానికి పాల్పడడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం ఉగ్రవాదులకు, ఈ భారతదేశమే హిందువుల ప్రాణ పునాదుల మీద నిర్మాణమై ఉన్నది. ఏ ఒక్కరినో ఇద్దరినో చంపి హిందూ సమాజాన్ని భయపెట్టాలనుకుంటే మూర్ఖత్వం అవుతుంది తప్పితే ఇంకోటి ఏం కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ దేశ ద్రోహులు అంటే అంతర్గత శత్రువులైన మనతో పాటు ఉండే అంతర్గత ద్రోహులకు కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు ఈ దేశానికి కట్టుబడి ఉంటేనే ఈ దేశంలో ఉండండి. విదేశీయుల తొత్తులుగా మారి దేశ ద్రోహులుగా మారితే మిమ్మల్ని ఈ దేశం నుంచి తరిమి తరిమి కొడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.